ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి.
అందరికీ నమస్కారాలు. ఇవాళ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన భయభ్రాంతులకి గురి చేస్తూ ప్రజలనైతే ఇబ్బంది పెట్టి ఈయన ముందుకెళ్తున్నాడు అనడానికి ఏదైతే నేను సిద్ధం సభ ఏర్పాటు చేసుకున్నారో ఆ సభలో ఎలక్ట్రానిక్ మీడియా సోదరులపై దాడి చేయించడం ఎంత దురదృష్టం, అమానుషం సమాజంలో ఉన్న అందరూ కూడా ఇవాళ ఆలోచించాలి. దుర్మార్గమైన పరిపాలనకు నిదర్శనం ఇవాళ నిన్న జరిగిన సభలో దాడులు. మానవత కూడా లేకుండా ఆయన్ని నిజంగా బట్టలు చించేసి అసలు వీపు అంతా కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టి ఎంతమందితోటో పిడిగుద్దులు గుద్దించి కర్రలతో కొట్టించి అసలు ఈ విధంగా అసలు ఈ ప్రజాస్వామ్యంలో వ్యవహరించడం ఒక ముఖ్యమంత్రి సాక్షాత్తు ఆయన జరు జరుపుతున్న సభలో ఈ విధంగా వ్యవహరించడం ఇది చాలా దుర్మార్గం. అందుకే మరి రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలకు ఇవాళ త్వరలో ఎన్నికలు ఈ రాష్ట్రంలో జరగబోతూ ఉన్నాయి. ధర్మానికి అధర్మానికి ఒక కురుక్షేత్ర యుద్ధం ఇది. ప్రజలంతా కూడా ఈ సైకో ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పాలని ఇప్పటికే అందరూ కూడా ఆ ఆలోచనలో సన్నద్ధులై ఎప్పుడు ఎన్నిక వస్తుందా, ఎప్పుడు చంద్రబాబు గారికి ఓటేద్దామా, ఎప్పుడు తెలుగుదేశం జనసేన అభ్యర్థులు గెలిపిద్దామా, ఉమ్మడిగా ముందుకెళ్దామా అన్న ఆలోచనలో ఈ రాష్ట్ర ప్రజలంతా ఉన్నారు. ఫ్యాన్కి రెక్కలైతే విరిగిపోవడం ఖాయం. కుర్చీ కూడా తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు తిరగేసి జగన్మోహన్ రెడ్డిని కొట్టడమైనా ఒక పక్క జరుగుద్ది, లేకపోతే కుర్చీ విరిచి ఒక మూలకైనా పడేసే విధంగా ఇవాళ ఆయన వికృత చేష్టలు ఇవాళ ఇతర ప్రతిపక్ష పార్టీలన్నింటిలో కూడా చైతన్యం వస్తున్న మాట వాస్తవం. ఇవాళ పదే పదే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పి సాగదీసి మాట్లాడతాడు ఆయన. ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజల్ని, అన్ని వర్గాల ప్రజల్ని అన్యాయం అయితే చేశాడు, మాయ చేశాడు. ఒక సప్లై నిధులు లేవు, బీసీ సప్లై లేదు.
లేకపోతే యువతకి జాబ్ క్యాలెండర్లో ఉద్యోగ అవకాశాలు లేవు, జాబ్ క్యాలెండర్ లేదు, అభివృద్ధి సంక్షేమం కుంటుపడిపోయింది. ఇవాళ ఎంతసేపు నేను బటన్ నొక్కుతున్నాను, బటన్ నొక్కుతున్నాను, బటన్ నొక్కుతున్నాను అంటున్నాడు. కానీ కిందన ఎర్ర బల్బు ద్వారా ప్రజలందరి మీద రెండేసి లక్షల పైన అప్పుల భారాన్ని వేసి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన ఘనత అయితే ఈ జగన్మోహన్ రెడ్డిది. దీనికి తప్పకుండా ఎన్నికల్లో ఫ్యాన్ రెక్కలైతే విరిపేయడం ఖాయం. మరి ఏదైతే నిన్న జరిగిన ఈ పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా రాష్ట్రంలో ఈ మధ్య ఈ ఐదేళ్లలో జరిగిన సంఘటనలు కూడా మేము చాలా బాధపడుతూ మానవత్వంతో వ్యవహరించండి. సమాజంలో మనకి మీడియా సోదరులు ఉంటేనే ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ విషయాలు ఉన్నాయి ప్రజలకు సేవ చేయడానికి వాళ్ళు మనకు ఒక వారధులు. ఆ విషయాన్ని మర్చిపోవద్దు. మానవత్వం ఆలోచించి ఒక ముఖ్యమంత్రి హోదాను కాపాడమని చెప్పి మేము రాష్ట్ర ప్రజలందరి తరపున డిమాండ్ చేస్తున్నాం. అందరికీ నమస్కారాలు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.